Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జాతీయ భారతీయ జనతా పార్టీ నేతలు కానీ అండ్ రాష్ట్ర ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నేతల ముఖ చిత్రాలు చూడాలని నాకు చాలా ఆశగా ఉంది. అండ్ వాళ్ళు దీని మీద ఏం స్పందిస్తారు అనేది కూడా నాకు చాలా ఆశగా ఉంది, ఎలా స్పందిస్తారు అనేది. Because now we are having NDA alliance government in Andhra Pradesh. Telugu Desam party, Janasena, Bharatiya Janata party మూడు కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసాయి. మంత్రివర్గంలో ఉన్నారు, నిర్ణయ అధికారం వాళ్ళ చేతిలోనే ఉంది. మొత్తం అందరూ కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మరి ఇప్పుడు ఈ తీసుకునేటువంటి నిర్ణయం, తీసుకున్న నిర్ణయం వాళ్ళకి అనుగుణంగా తీసుకున్నారా ఆర్ ఇప్పుడు చెప్పిన టైటిల్ ప్రకారం మరి వారు అంటున్నది నిజమేనా? వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి కొత్త పాట నిజమేనా? పోలవరం అనేది ఇప్పుడు మోడీ గారి ఏటీఎంగా మారిపోయిందా? Because ఒకసారి వీడియో వినిపిస్తాను మీకు, చూడండి. వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చేసినటువంటి వీడియోని మనం చూద్దాం. పోలవరం ప్రాజెక్టును జేబు సంస్థగా వాడుకుంటున్న చంద్రబాబు దాని నుంచి సాధ్యమైనంత కమిషన్లు పిండుకునేందుకు తన తెలివితేటలు వినియోగిస్తున్నారు. పెండింగ్ పనులకు సంబంధించి ఇష్టానుసారం రేట్లు పెంచి తమకు నచ్చిన వారికి పనులు కట్టబెడుతున్నారు. ఈ రేట్లు చూసి ఇంజనీరింగ్ అధికారులు నోళ్లు వెళ్లబెడుతున్నారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కాదు, కేంద్ర జల విద్యుత్ జలవనరుల శాఖ జలశక్తి మినిస్ట్రీ వాళ్ళు కాదు, అండ్ రాష్ట్ర ఆర్థిక శాఖ కాదు, ఇంజనీరింగ్ నిపుణులు, ఇంజనీరింగ్ అధికారులు వీళ్ళు చెప్తున్నటువంటి రేట్లు చూసి నోరు వెళ్ళబెడుతున్నారట. అప్రూవల్స్ మరి ఎవరిచ్చారో? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఇచ్చిందా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంటా, ఎవరు ఈ వీటికి ఆమోదముద్ర వేశారు అనేది తెలియట్లే. జాతీయ ప్రాజెక్టు జాతీయ క్యాబినెట్లో చర్చకు వచ్చినప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన జరుగుతుంది. పోలవరానికి సంబంధించిన నిర్ణయం ఆ క్యాబినెట్లోనే తీసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో కూడా కేంద్రం ఇలా చెప్పింది, దీన్ని ఇలా చేయాలి అని చెప్పి ఇంప్లిమెంటేషన్కి వీళ్ళు వెళ్తారు. ఇలా ఉన్నాయి. మరి వీళ్ళు అంటున్న దాని మీద ఒకసారి చూద్దాం.
5, 5A ప్యాకేజీల్లో మిగిలిన పనుల అంచనా వ్యయాన్ని భారీగా పెంచేశారు. 4.68% అధిక ధరతో కోట్ చేసిన ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ కు అప్పగించారు. ఆ కాంట్రాక్టు సంస్థ యజమాని ఈనాడు రామోజీ కుమారుని వియ్యంకుడే. పెంచిన మొత్తంలో నీకింత నాకింత అంటూ పచ్చముఠా పంచుకుంటోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
polavaram project ఎడమ కాలువలో 5, 5A ప్యాకేజీల్లో 2019 అక్టోబర్ 3 నాటికి మిగిలిన 81.63 కోట్ల రూపాయల విలువైన పని అంచనా వ్యయాన్ని కూటమి ప్రభుత్వం 293.66 కోట్లకు పెంచేసింది. వాటిని 4.68% అధిక ధరలకు అంటే 307.41 కోట్ల రూపాయలకు కోట్ చేసిన ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ కు గత ఏడాది అక్టోబర్ 17న కట్టబెట్టింది. అంటే మిగిలిన పని అంచనా వ్యయం కంటే 225.78 కోట్ల రూపాయల అంచనాలను పెంచేసినట్లు స్పష్టమవుతోంది.
ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ ఈనాడు రామోజీరావు కుమారుడి వియంకుడు రాయల రఘుకు చెందినది కావడం గమనార్హం. పెంచిన అంచనా వ్యయాన్ని నీకింత నాకింత అంటూ పచ్చముఠా పంచుకు తింటోందని సాగునీటి రంగ నిపుణులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా 2019 ఏప్రిల్ 1న రాజమహేంద్రవరం బహిరంగ సభ వేదికగా కమిషన్ల కోసం పోలవరం ప్రాజెక్టును సీఎం చంద్రబాబు ఏటీఎంగా మార్చుకున్నారంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన ఆరోపణలను గుర్తు చేసుకున్నారు.
लेकिन ये यूटर्न बाबू के लिए, ये टीडीपी के लिए ये polavaram project ATM है, एटीएम, उसमें से निकालो।
పుట్టా సుధాకర్ యాదవ్ సంస్థ 2019 అక్టోబర్ 3 నాటికి 117.05 కోట్ల రూపాయల విలువైన
మీరు ఈ వీడియోని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వారి విభాగానికి వెళ్ళి ఆ ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ఎక్కడో అక్కడ మీరు ఆ పూర్తి వీడియోని మీరు చూడండి. నాకు ఇక్కడ ఈ పాయింట్ వరకు చాలు నాకు. అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు 2019 ఏప్రిల్ 1 రాజమండ్రిలో చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ రోజు కూటమిలో లేదు, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఎన్నికలకి సన్నద్ధమయ్యి ఉన్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి చేసిన వ్యాఖ్యలు ఏమని, ఏటీఎంగా తయారైపోయింది పోలవరం చంద్రబాబుకి ఆయన కొడుక్కి అని చెప్పి వైసీపీ వారు దాన్నే ప్రచారం చేశారు. చేసి మొత్తానికి ఎన్నికల్లో ఒక్క ఛాన్స్, 151 సీట్లు, 22 మంది ఎంపీలు గెలుచుకున్నారు, గెలిచారు, ప్రజలు ఇచ్చారనమాట తీర్పు. అది ఫైన్, అది బాగానే ఉంది. వచ్చిన తర్వాత పోలవరం పూర్తయిందా? పర్సెంటా, అర పర్సెంటా, బుల్లెట్ దిగిందా లేదా? 2020, 2021, 2022, 2023 ఏదో నారాయణ చైతన్య 1 1 1 2 2 2 3 3 ర్యాంకులు వచ్చినట్టుగా పోలవరాన్ని ఇష్టం వచ్చినట్టు ఇద్దరు మంత్రులు ఉండి మరి పోలవరం గురించి నాకు తెలియక్కర్లేదంటూ వాళ్ళు చేసినటువంటి చూసాం. మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీటిపారుదల శాఖ మంత్రిగా. అండ్ కేంద్ర కేబినెట్ నిర్ణయాలు దీంట్లో ఉంటాయి ఖచ్చితంగా. పోలవరానికి సంబంధించి జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి పర్యవేక్షణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయినప్పటికీ నిర్మాణ పనులు వీటికి సంబంధించి టెండర్లు ఇవ్వడం ఇదంతా కూడా అది ఎవరి ద్వారా జరుగుతుంది? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనే ద్వారా జరుగుతుంది. అది కేంద్ర ప్రభుత్వానికి బద్ధురాలే ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మళ్ళీ ఈ వాటను తీసుకురావడం ఎలా ఉంది అంటే పచ్చముఠాకి అంటున్నారు. అందులో మరి నరేంద్ర మోడీ గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇది నరేంద్ర మోడీ గారి ఏటీఎంగా మారిపోయిందా పోలవరం? ఇది వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రాపగాండాని ఎందుకు భావించకూడదు? ఎందుకు భావించకూడదు అంటే ఇక్కడ నరేంద్ర మోడీని దొంగ అంటున్నారు, పోలవరం మీద దోచుకు తింటున్న దొంగ అంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ వారు మరి ఏ విధంగా దీని మీద స్పందిస్తారో నాకు చాలా ఆసక్తికరంగా ఉంది చూడాలని. ఎందుకంటే ఇక్కడ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నానండి, ఇది వ్యక్తిగతంగా కాదు, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలోనే చెప్తున్నాను.
ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేసినా అది జాతీయ ప్రాజెక్టు పూర్తవ్వాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కల్పతరువుగా మారాలి అనేది ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా కోరుకునేటువంటిది. అది ఎప్పుడు స్టార్ట్ అయింది? 100 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందా? ఆర్థర్ కాటన్ గారు ఉన్నప్పుడు స్టార్ట్ అయిందా? తర్వాత ఇంకొక ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత స్టార్ట్ అయిందా? తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత స్టార్ట్ అయిందా? తర్వాత ఇంకొకళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ అయిందా? ఎవరేం చేసినా కానీ ఇప్పుడు పనులు అయితే నడుస్తున్నాయి. మరి గత 5 ఏళ్లలో పోలవరంలో మరి అది ఏటీఎం అనుకోవాలా, లేదంటే వరల్డ్ బ్యాంక్ అని అనుకోవాలా? రివర్స్ టెండరింగ్ అనే పేరు చెప్పి ఇచ్చినటువంటి కంపెనీ ఎవరిది? వాళ్ళ వల్ల కాదా అక్కడ జరిగినటువంటి పనుల వల్ల కాదా అక్కడ జరిగింది గైడ్ బండ్ కుంగడం అనేది? రివర్స్ టెండరింగ్లో ఏం చేశారు, ఎలా ఇచ్చారు? మరి ఇప్పుడు వారినే కంటిన్యూ చేయాలి అన్నప్పుడు ఇప్పుడు ఎవరిని దొంగలు అనాలి, ఎవరు దొరలు అనాలి, ఎవరు దోచుకు తింటున్నారు అనాలి, ఇక్కడ ఎవరి డబ్బు దోచుకు తింటున్నారు అనాలి? అల్టిమేట్గా ప్రజల డబ్బే కదా. ఏమి ఎవరి దగ్గర నుంచో అప్పు తీసుకొచ్చి ఇంకోటి కాదు కదా, అప్పు తీసుకొచ్చిన మళ్ళీ వడ్డీలు కట్టాల్సింది కూడా మనం ఇచ్చేటువంటి పన్నులతోటే, మనం కట్టే ట్యాక్సులతోటే కదా. మరి ఇప్పుడు ఈ కొత్త పాట ఏంటి మళ్ళీ దీని మీద? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు దొంగ, పోలవరంలో ఏటీఎంగా వాడుకుంటున్నటువంటి దొంగ, దాంట్లో వాటాలు నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రిగా భారతీయ జనతా పార్టీకి ఇది జాతీయ స్థాయిలో, ఇక్కడికి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పివిఎన్ మాధవ్ గారికి, అండ్ the second ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, and third thing Janasena Pawan Kalyan గారికి, వీళ్ళందరికీ కూడా ఇది ఏటీఎంలా మారింది పోలవరం అనేది వైసీపీ వారు చేస్తున్న ఆరోపణ. మరి దీనికి సమాధానం చెప్పేది ఎవరు? భారతీయ జనతా పార్టీ నేతలు పురంధరేశ్వరి గారు చెప్తారా, సోము వీర్రాజు గారు చెప్తారా, మన సీఎం రమేష్ గారు చెప్తారా, సుజనా చౌదరి గారు చెప్తారా? ఎవరు చెప్తారు? ఎవరు దీనికి సమాధానం చెప్పగలరు? వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు విమర్శించేటువంటి ఆ ధైర్యం వీళ్ళకి ఉందా? ఇదిగో తప్పుడు ప్రచారం జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ పార్టీ వాళ్ళు చేస్తున్నారు, ఇలా పోలవరం మీద ఇలా తప్పుడు ప్రచారం చేశారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి సత్తా కూటమి ప్రభుత్వం దగ్గర, ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ వాళ్ళ దగ్గర ఉందా అని ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. సమాధానం ఉందంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.